హాయ్ ఫ్రెండ్స్, మేము పప్పు బియ్యం అయితే అన్నం వండుతున్నాం. ఎట్లా వండుతుందో చూద్దాం. అయితే నూనె వేసుకోవాలి. అయితే కొంచెం అయితే జీలకర్ర వేసుకోవాలి. ఇక కొన్ని అయితే నాలుగు ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. ఎండిన మిర్చి నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఓకే, ఒక రిబ్బలు అయితే కరివేపాకు వేసుకోవాలి. గుప్పెడైతే పల్లీలు వేసుకోవాలి. చిటికడ ఓకే చిటికడైతే పసుపు వేసుకోవాలి. తర్వాత ఓకే, ఇగో ఇవి అయితే చింతపండు నీళ్ళు అనమాట. ఇవి బియ్యం కొలిచి పోసుకున్నాం కదా, ఒక గ్లాసుకి గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలన్నమాట. రెండు గ్లాసు గ్లాసులు బియ్యం సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఇది మసిలేదాకా ఉంచి మూత కొంచెం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే మసులుతుంది కదా, కొంచెం అంత శనగపప్పు, తర్వాత బియ్యం వేసేయాలి. ఇక మొత్తం అన్ని బియ్యం అన్ని బియ్యం వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మూత వేసుకోవాలి. నిమిషం ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఉడికిన దాకా ఇట్లా పెట్టుకొని కొంచెం దగ్గరికి వచ్చినాక సిమ్లో పెట్టుకోవాలి. ఇగో ఇప్పుడైతే దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్. ఈ మూత ఇట్లా పెట్టుకొని సిమ్లో పెట్టాలి, చిన్న పెట్టుకోవాలన్నమాట.
సిమ్
మూత తీసుకున్నాం. తర్వాత కొత్తిమీర వేయాలి. మళ్ళీ ఒక ఒక ఐదు నిమిషాలు ఆగాలి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు ఫ్రెండ్స్. గ్యాస్ అయితే బంద్ చేసుకుందాం.
టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా వండుకోవాలనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. బాగుంది అన్న వాళ్ళైతే లైక్ కొట్టండి.